Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గోచారరీత్యా మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతుందనే విషయాన్ని తెలుసుకునే ముందు మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే సప్తమ స్థానంలో మూడు గ్రహాలు శని, శుక్ర, కుజులు, అలాగే అష్టమ స్థానంలో రవి, రాహువు, బుధుడు, అలాగే భాగ్యస్థానంలో గురు సంచారం, ద్వితీయ స్థానంలో కేతు సంచారం. భాగ్యస్థానంలో గురువు సంచారం చాలా చక్కగా ఉంది. భాగ్యత భాగ్యస్థానంలో గురువు సంచారం వలన ఈ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా ఎలాంటి కష్టాలు వచ్చినప్పటికీ కూడా అవి మీ చేతుల నుంచి చేజారిపోకుండా, అంటే ఏంటంటే ఏదో రకంగా మళ్ళీ అవి బ్యాక్ త్రో బ్యాక్ అవుతాయి అన్నమాట. మీకు కలి ఎలాగోలా సమస్యలు తీరి హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే గురువు చూసే ఒకటో స్థానం, మూడో స్థానం, ఐదో స్థానాలకు సంబంధించిన విషయాలు, అంటే మీ వ్యక్తిగత విషయాలు, అలాగే అన్నదమ్ముల, అక్క చెల్లెళ్ళు, స్నేహితులు వీళ్ళతో ఉండే విషయాలు, అలాగే మీరు తెలివితేటలు చేసే పనులు, అవన్నీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పిల్లల విషయాలు, స్పెక్యులేషను, భార్యాభర్తల మధ్య ఏదైనా తగాదాలు వచ్చినప్పటికీ కూడా కొంతవరకు వాటి అవి చిలికి చిలికి గాలి వాన అవ్వకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఏదైతే గెలిపోవటం రాజకీయాల్లో వీటికి సంబంధించి కూడా చాలా వరకు మీకు ఫేవర్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ప్రధాన గ్రహాలు ఈ మంత్లీ ఫలాలను ఎక్కువగా ఎఫెక్ట్ చూపించే గ్రహాల విషయానికి వస్తే కుజుడు శని శుక్రులతో కలిసి ఉన్నాడు. అలాగే రవిబుధులు రాహుతో కలిసి ఉన్నారు. ఇక్కడ ఏంటంటే శని, శుక్రుడు, కుజుడు కలవడం వలన కుజుడు శని పాపగ్రహాలు, శుక్రుడు సున్నితమైన గ్రహం. శుక్రుడు అనగానే ఏంటంటే మనలో ఉండే చాలా సున్నితమైన అంశాలన్నమాట. మన ఫీలింగ్సు, మనం ఎవరైనా ఏమన్నా అంటే ఎలా రియాక్ట్ అవుతాం, మనం బాగా ఇష్టపడే వాళ్ళు, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, లేకపోతే పిల్లలు, వీళ్ళ యొక్క మాటలకి లేకపోతే వీళ్ళు చేసే పనులకి మనం ఎలా నలుగుతాం అనేదంతా కూడా శుక్రుడు చూపిస్తాడు. కాబట్టి అలాంటి శుక్రుడు ఇలా శని కుజుల మధ్యలో ఉండడం వలన, అది కూడా సప్తమ స్థానంలో ఉండడం వలన చాలా వరకు ఏంటంటే పర్సనల్ లైఫ్కి సంబంధించి అనవసరమైన డిస్టర్బెన్స్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా వేరే వాళ్ళు గాసిప్స్ చెప్పొచ్చు, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది, నువ్వు పట్టించుకోవట్లేదని, నువ్వు ఇంట్లో ఉండట్లేదని, ఏదో మీ సంసారం గాడి తప్పుతుందో, లేకపోతే మీ ఎవరైతే ఇష్టపడుతున్నారో మీకు సంబంధించిన లవ్ అఫైర్స్ కావచ్చు, లేకపోతే మీకు బాగా ఇష్టపడిన వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ బిజినెస్ పార్ట్నర్స్కి సంబంధించి ఏదో ఒక డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల పట్ల చాలా ఓర్పుతో ఉండాలి. ఎంత ఓర్పుతో ఉంటే అంత చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అట్ the same time శని, శుక్రుడు, కుజుడు యొక్క కాంబినేషను సప్తమంలో ఉండడం వలన బిజినెస్కి లాటరీస్, షేర్స్, గ్యాంబ్లింగు ఏదైతే మనం ఎక్కువ సంపాదించాలని ఆశపడతామో, అంటే అంటే రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు, మీడియేటర్గా ఉండి, ఇప్పుడు అన్నిటికీ మీడియేటరే అనమాట. మనకి మన దగ్గర ఏదన్నా సినిమా హాలు, స్థలం ఏదన్నా ఉందనుకోండి, అదేమన్నా లీజుకి కావాలంటే ఎవరు తీసుకుంటారో తెలియదు. అలాగే ఎవరికో లీజుకి ఆ సినిమా హాలు, ఆ స్థలం, పొలం కావాలి, వాడు ఎక్కడ తీసుకోవాలో తెలియదు. ఈ మీడియేటర్లు వీళ్ళకి వాళ్ళు కమ్యూనికేషన్ చేస్తారు చూడండి. అలా మీడియేటర్ చేసే వాళ్ళందరికీ కూడా తప్పకుండా చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కన్స్ట్రక్షన్ బిజినెస్ బాగుంటుంది. మీరు ఏదైనా సరే మధ్యవర్తిత్వాలు వహిస్తే, అది వివాహాలకు సంబంధించి కావచ్చు, స్థలాలు, పొలాలు, వాహనాలు, వీటికి సంబంధించి అమ్మడం, కొనడం విషయాలకు సంబంధించి మధ్యవర్తిత్వం వహిస్తే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే బిజినెస్లకు సంబంధించి పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తే వాటికి సంబంధించి కూడా లాభాలు చక్కగా ఉంటాయి. అయితే ఏంటంటే చెప్పుడు మాట్లాడడం, ఒక మనం ఒక గోల్తో మన ఇద్దరం కలిసి బిజినెస్ చేద్దాం అనుకుంటే నమ్మకం ఉంచుకుని ముందుకు వెళ్ళాలి తప్ప ఎవరో వచ్చి వాడు ఏదో చేస్తున్నాడు, నీకు తెలియకుండా నొక్కేస్తున్నాడు, ఇలాంటివి ఎక్కువగా అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కూడా పార్ట్నర్షిప్ వ్యవహారాలు ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ కింద పనిచేసే వాళ్ళు, లేకపోతే మీరు ఎవరి కింద పనిచేస్తున్నారో మీ పై వాళ్ళు, వీళ్ళతో కూడా రిలేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆడవాళ్ళు అయితే మగవాళ్ళ విషయంలో, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళ విషయంలో, స్త్రీకి సంబంధించిన మ్యాటర్స్లో కానీ, గాసిప్స్ గాసిప్స్లో కానీ ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా లేనట్లయితే ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ రాహు, రవి, బుధుడు అష్టమంలో ఉన్నారు. రాహు, రవి, బుధుడు అష్టమంలో ఉండడం వలన చాలా వరకు మన ఇంటెలిజెన్స్ అనేది మన జీవితాన్ని మార్చుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ రవి బలంగా ఉంటే ఒకలాగా, రవి బలహీనంగా ఉంటే ఒకలాగా. రవి బలంగా ఉన్న వ్యక్తులు ఎలా ఉంటారంటే ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళకి will power ఉంటుంది, అంటే ఆత్మశక్తి ఉంటుంది. ఏదో రకంగా ఆ సమస్య నుంచి బయటపడదాం, ఏదో ఒకటి చేసి జీవితంలో ముందుకు వెళ్దాం, ఎంతటి కష్టం వచ్చినా సరే దాన్ని ఎదుర్కొందాం అనే ఆశావాద భావంతో ఉంటారనమాట. రవి బలహీనంగా ఉంటే ఆత్మశక్తి తక్కువ ఉంటుంది, will power తక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎంతసేపు కూడా వీళ్ళు ఏమీ చేయరు, వీళ్ళు ఎదుగుదామని చేసే ప్లాన్లన్నీ కూడా ఫ్లాప్ అయిపోతాయి. అప్పులు ఎందుకు అయిపోతున్నాయో తెలీదు, ఆస్తులు కర్పూరంలాగా కలిసి కరిగిపోతూ ఉంటాయి. ఎంతసేపు కూడా ఎదుటి వాళ్ళని నిందించడం, నాకు ఏదో చేయట్లేదు, నేనేదో ఎదుటి వాళ్ళందరినీ ఉద్ధరించేశాను, నాకు మాత్రం వాళ్ళు ఏమీ చేయట్లేదు, వాళ్ళని తిట్టడం, శాపనార్థాలు పెట్టడం, వాళ్ళు ఎప్పుడు నాశనం అయిపోతారా అని చూ ఎదురు చూడడం, వీళ్ళేదో బాగుపడి చచ్చినట్టు వీళ్ళకన్నా వాళ్ళు ఎప్పుడు బాగానే ఉంటారనమాట. ఇలాంటి భావాలతో ఉండే వాళ్ళకి రవి బలహీనంగా ఉంటాడు. ఇలాంటి వాళ్ళందరూ కూడా రవికి ఎంత ఆరాధన చేసుకుంటే అంత చక్కగా ఉంటుంది.
అలాగే మనం ఎప్పుడు నాలుగు దశలు అంతర్దశలు చెప్పుకుంటాం. రాహులో రాహువు, రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహు కానీ, గురువు శని, శుక్రుల్లో శని, ఆ దశ అంతర్దశలు జరుగుతూ ఉన్న వాళ్ళకు కూడా కొంతవరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదన్నమాట. మిగతా వాళ్ళు ఇలా సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు, బుధుడు, చంద్రుడు, శుక్రుడు, ఇలా దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళందరికీ కూడా ఈ కాంబినేషన్ రాహు రవి బుధుడు కాంబినేషన్ వల్ల సడన్గా చక్కటి ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సడన్గా మీరు గతంలో లాస్ అయిన వెల్త్ కానీ లేకపోతే ఏదైనా ఆపర్చునిటీస్ కానీ మళ్ళీ బ్యాక్ వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాల్లోకి వెళ్ళి మంచి మంచి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఈ ఎవరైతే సింహరాశిలో జన్మించినారో వాళ్ళందరికీ కూడా ద్వితీయ స్థానంలో కేతు సంచారం కూడా జరుగుతుంది కాబట్టి కుటుంబ స్థానంలో చాలా వరకు కూడా సపోర్టివ్గా ఉంటారు. అన్ని రకాలుగా కూడా ఈ కాంబినేషన్ అంతా కూడా ఈ ద్వితీయ స్థానాన్ని చూస్తుంది కాబట్టి కుటుంబం నుంచి, కుటుంబంలో వ్యక్తుల నుంచి కూడా కొంత ఆర్థికంగా కానివ్వండి, లేకపోతే ఏదన్నా ఒక సపోర్ట్ అనేది అందే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. సింహరాశిలో జన్మించిన వాళ్ళకి ఈ మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా గర గురువు అనుకూలత ఉంది, గ్రహాల అనుకూలత అంతా కూడా చక్కగా ఉండి, అయితే వీళ్ళు రవికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం మంచిది. రవికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం వలన ఉద్యోగం ప్రయత్నాలు చేసే వాళ్ళకి, లేదంటే ఉద్యోగంలో ప్రమోషనల్ కానీ, ఇంక్రిమెంట్లు కానీ, ట్రాన్స్ఫర్లు కానీ, ఉద్యోగానికి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోవాలన్నా రవి ఆరాధన చాలా ముఖ్యం అన్నమాట. అందులోనూ ఈ ఈ పుణ్యకాలంలో చాలా చక్కగా రవి ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు, ఆరోగ్యం బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. రవికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని మీ రాశికి కూడా అధిపతి కాబట్టి రవికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. జాపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపగ్నం ప్రాణతోస్మి దివాకరం అనే రవికి రవికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు ఐదు వందల సార్లు లేదా కనీసం నూట ఎనిమిది సార్లు చదవడం వలన సింహరాశి వారికి గవర్నమెంట్ జాబు, లేకపోతే ఈ కోచింగ్లు తీసుకోవడం, ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్స్ ఇలాంటి వాళ్ళందరూ కూడా రవారాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను Nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.